ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Tree Media ప్రేక్షకులకి Mantra Siddi కార్యక్రమానికి స్వాగతం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాతు. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ప్రేక్షకులకి Mantra Siddi కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున సంతానం కలగాలంటే ఏ దైవాన్ని పూజించాలి, ఏ నామాన్ని స్మరించాలి, ఎటువంటి మంత్రాన్ని జపించాలి అనే విషయాల గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. చాలామందికి వివాహం అవుతుంది, కానీ సరిగ్గా సంతానం అనేది కలగదు. అదేవిధంగా సంతానం కలిగినా కూడా కొంతమందికి మూడో నెలలోనో నాలుగో నెలలోనో కొన్ని కారణాల వల్ల ఆ సంతానం కోల్పోవడం జరుగుతుంది. అంటే సంతానం నిలబడదనమాట. మరి ఇటువంటి వాళ్ళు ఏమి చేయాలి అంటే మానవ ప్రయత్నానికి దైవశక్తి అనేది చాలా తోడు ఉండడం అనేది చాలా చెప్పదగినటువంటి విషయం. కాబట్టి మనకి మంచి సంతానం కలగాలన్నా, కలిగిన సంతానం అభివృద్ధిలోకి రావాలన్నా మనం ఏమి చేయాలి అంటే వివాహం అయిన తర్వాత అయినా లేకపోతే వివాహమై చాలా సంవత్సరాలు అయ్యి సరిగ్గా సంతానం కలగకపోతే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయాలి. ఈ యొక్క ఆరాధన మనం ఎందుకు చేయాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క నామాల్లో వంశవృద్ధికారకాయ నమః అనేటటువంటి mantram అనేది ఉంటుంది. అంటే వంశాన్ని వృద్ధి చేయడానికి కారకుడు ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి అటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనుక మనం మూడు మంగళవారాలు కానీ, ఐదు మంగళవారాలు కానీ, ఏడు మంగళవారాలు కానీ మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే మనకి మంచి సంతానం కలుగుతుంది. కలిగిన సంతానం నిలబడుతుంది, నిలబడ్డ సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తుంది. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఏ విధంగా పూజించాలి అంటే మనం మంగళవారం నాడు సూర్యోదయం తర్వాత శుభ్రంగా స్నానం చేసి ఎర్రని పువ్వులు, ఎర్రని పళ్ళు అంటే దానిమ్మ పళ్ళు, గులాబీ పువ్వులు, ఎర్ర మందారాలు కానీ తీసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఓం విధాత్రే నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ ఓం విధాత్రే నమః లేదా ఓం ధాత్రే నమః ఎలాగైనా సరే ఈ యొక్క మంత్రాన్ని మనస్సులో స్మరించుకుంటూ పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, పద్దెనిమిది సార్లు కానీ ఆ యొక్క దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం చేయించుకుని మనం చేసే అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే మన గోత్రం పేరు చెప్పి మనకి సంతాన యోగం కోసం అని అక్కడ అర్చకుల వారితో చెప్తే ఆయన సంతాన యోగ సిద్ధ్యర్థం అని చెప్పి సంకల్పం మీ చేత చెప్పిస్తారు. లేదంటే నాకు సంతానం కలగాలి అని చెప్పి మీరు మనసులో చెప్పుకుని ఆ స్వామివారికి పాలతో అభిషేకం చేసి ఒక ఎర్రని జాకెట్ బట్ట వస్త్రాన్ని ఆయనకి సమర్పించి ఎర్రని మందారాలు కానీ ఎర్రని గులాబీ పూలు కానీ స్వామివారి పాదాల దగ్గర పెట్టి ఓం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః, ఓం విధాత్రే నమః అని మనసులో మీకు యథాశక్తి సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు, లేకపోతే ఇరవై ఏడు సార్లు, ఇంకా సమయం లేకపోతే పదకొండు సార్లైనా ఆ యొక్క నామాన్ని స్మరించుకుని మీ మనస్సులో కోరికను చెప్పుకుని మంచి సంతానం కలగాలి అని చెప్పి సంకల్పం చెప్పుకుని ఒక ఐదు మంగళవారాలు కానీ, ఏడు మంగళవారాలు కానీ, తొమ్మిది మంగళవారాలు కానీ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఆరాధన చేసినట్లయితే మనకి మంచి సంతానం కలుగుతుంది, మనకి మంచి సంతానం కలుగుతుంది. అదేవిధంగా కలిగిన సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తుంది. అభివృద్ధిలోకి వస్తే ఇంక అంతకన్నా మనకు కావాల్సింది ఏముంది చెప్పండి. కాబట్టి మంచి సంతానం కలగాలన్నా, కలిగిన సంతానం అభివృద్ధిలోకి రావాలన్నా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా ఉండాలి. కాబట్టి మానవ ప్రయత్నం మనం చేస్తూ దానికి దైవశక్తి తోడు కావాలి. కాబట్టి సంతానం లేనివారు, సంతానం ఉన్నా కూడా సరిగ్గా నిలబడకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు మీ జాతకాన్ని చూపించుకుని మీకు కుజుడు కానీ ఆ యొక్క గ్రహాలు మంచిగా ఉన్నాయా చెడ్డగా ఉన్నాయా అనేటటువంటి విషయాన్ని తెలుసుకుని అప్పుడు మీరు ముందడుగు వేయండి. ఈ లోపల మీకు సంతాన యోగం కలగడానికి, కలిగిన సంతాన యోగం ఫలించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఓం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః, ఓం విధాత్రే నమః. ఈ యొక్క రెండు నామాలు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం భార్యాభర్తలిద్దరూ కలిసి కానీ, ఎవరికి సమయం ఉన్నప్పుడు వాళ్ళు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడు మందిరం దగ్గర కూర్చుని కనీసం ఇరవై ఏడు సార్లు స్మరించుకుని ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంతాన యోగం కలగాలని చెప్పి మనసులో సంకల్పం చెప్పుకుని నేను చెప్పిన నామాన్ని స్మరించండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మంచి సంతానాన్ని పొందండి, పొందాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.